ఇక ఇప్పటికైతే స్థానిక భయం, సీఎం దూరం, ఎన్నికల బాధ్యత నుంచి తప్పుకున్న రేవంత్ అని చెప్పేసి ఇక్కడ ఇదైతే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలి అని చెప్పేసి. ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే ముందు నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, రెండు లక్షల ఉద్యోగాలు విడుదల చేయాలని చెప్పేసి వాళ్ళు ధర్నాకు దిగుతా ఉన్నారు, రాస్తారోకలు చేస్తా ఉన్నారు. బీసీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉన్నదో నలభై రెండు శాతం డిక్లరేషన్ మీరు అమలు చేయాలి అని చెప్పేసి కంపల్సరీ బీసీలకు వాటా కల్పించాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి. మొత్తం మీద హైకోర్టు ధర్మాసనం అయితే సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు మీరు ఎన్నికలు నిర్వహించాలి, ఎన్నికల నగారా మోగించాలి. ఇక అయిపోయిందన్న షెడ్యూల్ విడుదలైనట్టే లెక్క. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు స్థానిక సంస్థల ఎన్నికలు కంప్లీట్ అవుతాయి. ఇక మరి ఏం చెప్తారు, ఏం కథ, దీని మీద తీర్పు అయితే రిజర్వ్ చేసింది. మళ్ళీ ఏమన్నా ఏ విధంగానైనా కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకేమన్నా పిటిషన్ లేసే ప్రయత్నం చేస్తుందా రాష్ట్ర సర్కార్ అని పోతా పోతా ఉంటే చూడాలి. కానీ తుది తీర్పు అయితే రిజర్వ్ చేసింది. పిటిషన్లు దాఖలైన నేపథ్యంలో కొంతమంది సర్పంచులు పిటిషన్లు దాఖలు చేసిండ్రు. ఈ దాఖలైన నేపథ్యంలో సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు ఆ పిటిషన్లతోని ఏకీభవించిన హైకోర్టు ధర్మాసనం సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర సర్కార్కు ఆదేశాలు జారీ చేసింది. రైట్. ఇక బాగా భయం, బండెడు భయం ముచ్చుకున్నది, గజగజ వణుకుతా ఉన్నాడు revanth reddy కానీ కాంగ్రెస్ సర్కారు కానీ స్థానిక సంస్థల ఎన్నికలంటే. ఎందుకు వణుకుతా ఉన్నారయ్యా అంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలను నిలబెట్టుకోలేకపోగా పోయిన ప్రభుత్వంలో కొనసాగించిన హామీలు ఏవైతే ఉంటాయో ఆ హామీలను అటకెక్కిచ్చింది రాష్ట్ర సర్కార్. మళ్ళీ ఏమంటాడు bhatti vikramarjka, నేను పోయిన ప్రభుత్వంలో కొనసాగించిన అన్ని హామీలను కొనసాగిస్తా ఉన్నా, అన్ని హామీలను అమలు చేసుకుంటా పోతున్నా అని చెప్పేసి bhatti vikramarjka చెప్పిండ్రు. అన్ని హామీలను అటకెక్కించిండ్రు, ప్రతి ఒక్క హామీని అటకెక్కించిండ్రు. రైతన్న గోసపడ్డాడు, ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదన్నారు. నిరుద్యోగులు గోసపడ్డరు, ప్రభుత్వ ఉద్యోగులు గోసపడ్డరు, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు కూడా గోసపడ్డరు, అందరూ గోసపడ్డరు, అందరూ ఆవేదన వ్యక్తం చేసిండ్రు. మరి వీళ్ళందరూ ఎందుకు గోసపడ్డారంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిండ్రు, ఇక మీకు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇది చేస్తలేదు కదా, మేము అధికారంలోకి వస్తే ఇవి చేస్తూ పెడతాం, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇది చేయలేదు కదా, మేము అధికారంలోకి వస్తే ఇరవై రోజులలో అన్ని చేస్తూ పెడతాం, బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని హామీలను అమలు చేయలేదు కదా, బరాబర్ తొంభై ఎనిమిది శాతం హామీలను అమలు చేసిండ్రు. ఇంకా మేనిఫెస్టోలో పెట్టని హామీలను కూడా వాళ్ళు అమలు చేసుకుంటూ పోయిండ్రు. రైతు బంధు కానీ, ఇటు పోతే కళ్యాణ లక్ష్మి కానీ ఇట్లాంటి స్కీమ్లను ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలనే నెరవేర్చుడు లేదు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, నాలుగు ఆరు గ్యారంటీల కింద పదమూడు సబ్ గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఇందిరా ఆత్మీయ భరోసా అన్నారు, అది అమలు కాకముందే అటకెక్కిచ్చిర్రు. రాజీవ్ యువ వికాసం అన్నారు, అది అమలు కాకముందే అటకెక్కిచ్చిర్రు, బంద్ పెట్టిర్రు. కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం లక్ష రూపాయలు అన్నారు, ఆ తులం బంగారం ముచ్చట పక్కకు పెట్టిర్రు. అసలు కనీసం కళ్యాణ లక్ష్మి చెక్కులు టయానికి వస్తలేవు. ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా మభ్యపెట్టిర్రు తెలంగాణ ప్రజానీకాన్ని. ఇలా వాటిని అమలు చేయలేక తెలంగాణ ప్రజల ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది కాంగ్రెస్ పార్టీ నాయకులకు. తెలంగాణ ప్రజలలో సామాన్య కార్యకర్తల నుంచి, చిన్న కార్యకర్తల నుంచి పెద్ద ముఖ్యమంత్రి దాకా ఇలా తెలంగాణ పల్లెలలో తిరగలేని సిచ్యువేషన్. అందుకనే revanth reddy తప్పుకున్నాడు, మంత్రులకు ఆ బాధ్యతలు అప్పచెప్పిండు, ప్రజలలో తిరుగుతలేరు, మీరు ఎమ్మెల్యేలు తిరుగుతలేరు, మంత్రులు తిరుగుతలేరు అని చెప్పేసి చేతులు దులుపుకున్నాడు. ఎట్లా స్థానిక సంస్థల ఎన్నికలలో దెబ్బ పడితే రేవంత్ రెడ్డిని మార్చే అది మార్చే దిశగా అధిష్టానము ముందడుగు పోతా ఉన్నది, చర్యలు తీసుకుంటానన్న అంశాలు తెర మీదకి వచ్చిన నేపథ్యంలో నిన్న కొన్ని అంశాలు మాట్లాడిరు. మాట్లాడిన తర్వాత revanth reddy స్థానిక సంస్థల ఎన్నికల బాధ్యత మొత్తం ఇన్ఛార్జ్ మంత్రులు కానీ లేకపోతే ఎమ్మెల్యేల మీద కూడా వేయబోతున్నట్లు తెలుస్తా ఉన్నది. ఎందుకు వేయబోతా ఉన్నారంటే ఇప్పుడు revanth reddy బాధ్యత తీసుకున్నాడు అనుకో, మొన్ననే ఒక మంత్రిని, సీనియర్ మంత్రిని పిలిపించుకున్నది ఢిల్లీ అధిష్టానం పిలిపించుకొని ఇప్పుడు ముఖ్యమంత్రిని మారిస్తే ఎట్లాంటి సిచ్యువేషన్ ఉన్నది, ఎట్లాంటి సిచ్యువేషన్ రాబోతున్నది అని మాట్లాడిన నేపథ్యంలో లేదు లేదు బలమైన కారణం చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఈ బలమైన కారణం చూపెట్టిన తర్వాత మనము సర్పది ఈ మారవచ్చు, లేకపోతే బలమైన కారణం ఏంది అని చెప్పేసి రాజకీయాలు తెలిసిన వ్యక్తి, పరిపాలన రాకపోవచ్చు, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ కావచ్చు, కానీ రాజకీయం చేసేట్లో ఫస్ట్ ఉంటాడు. కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు. ఇప్పుడు మంత్రులను ఎమ్మెల్యేలను ఉక్కిరి బిక్కిరి చేస్తా ఉన్నాడు. ఆఖరికి మీనాక్షి నటరాజన్ను ఆగం చేసి ఆమె ఆయన మాట్లాడిన ముచ్చట్లు అధిష్టానం దగ్గర దాకా తీసుకుపోవాలి మీనాక్షి నటరాజన్ అని నిన్న ఈ కార్యవర్గ సమావేశం గాంధీ భవన్లో రెండోసారి అడుగుపెట్టిండు మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత. అంతకుముందు చాలాసార్లు పోతుండే, ఎక్కువగా గాంధీ భవన్లే పోతా ఉంటే సచివాలయం పోకపోతుండే. ఇంకా తర్వాత తర్వాత గాంధీ భవన్ లేదా సచివాలయం లేదు, డైరెక్ట్ జూబ్లీహిల్స్ ప్యాలెస్, జూబ్లీహిల్స్ ప్యాలెస్లో ఆయన ఏలుబడి అక్కడి నుంచే కొనసాగిస్తా ఉన్నాడు. ఇక మరి ఇంకో ప్యాలెస్ కడతాడట, ఇంకో గెస్ట్ హౌస్ కడతాడట, రాజభవనం లాంటి గెస్ట్ హౌస్ కట్టుకుంటాడట. ఇక మరి ఈ పద పద పదమూడు నెలల్లా, ఈ పద్దెనిమిది నెలల్లా ఆ రాజభవన్కి కావాల్సిన పైసలన్నీ వెనకే వేసుకున్నాడు కావచ్చు. పెద్ద రాజభవనం, పెద్ద గెస్ట్ హౌస్ కట్టుకుంటాడట మన ముఖ్యమంత్రి revanth reddy. ఇక ఆ గెస్ట్ హౌస్ నుంచే పాలన కొనసాగిస్తాడు కావచ్చు. ఇక సచివాలయానికి రాడు, గాంధీ భవన్కి రాడు, ఏడికి రాడు. కమాండ్ కంట్రోల్ వేదిక మీద నుంచి అప్పుడప్పుడు పాలన కొనసాగించిండు. ఇప్పుడు మొత్తమే రాకుండా అయిపోతాండు, మొత్తం రాజ రాజభవనం కట్టించుకుంటాడట. రైట్, భయపడతాండు. ఎందుకు భయపడతాండు అని అంటే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎట్లా బొక్కబార్ల పడడం ఖాయం, తెలంగాణ ప్రజలు మన కర్రు కాల్చి మాట పెట్టడం ఖాయం అని చెప్పేసి ముందుగానే గ్రహించిన revanth reddy స్థానిక సంస్థల ఎన్నికలకు దూరమైండు. ఈ ఎన్నికలు పెట్టాలని ఇప్పుడు తీర్పు రిజర్వ్ చేసింది హైకోర్టు ధర్మాసనం కాబట్టి ఇక మొత్తం మీద మంత్రుల మీద బాధ్యత, అందుకే స్థానిక సంస్థల ఎన్నికలకు దూరమవుతా ఉన్నాడు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో బొక్కబోర్ల పడ్డది రేవంత్ పాలన తీరే దీనికి కారణం అని అన్నప్పుడు, లే నేనేమైనా తీసుకున్నానా ఇన్ఛార్జ్ బాధ్యతలు, నేనేం తీసుకోలేదు, నేను తీసుకుంటే కంపల్సరీ గెలిపించుకునేటోని అని చెప్పేసి మంత్రుల మీద ఈజీగా నెట్టేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు revanth reddy. కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు దూరం, ఎన్నికల బాధ్యత నుంచి తప్పుకున్న రేవంత్ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత తప్పదని తెలివిగా వెనక్కి జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులపైన అభ్యర్థుల భారం, స్థానిక ఎన్నికల్లో గెలుపు కష్టమేనన్న సంకేతాలు, పిసిసి రాజకీయ వ్యవహారాల కమిటీ భేటీలో ముఖ్యమంత్రి వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిన్న కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు, పిసిసి రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఓ కమిటీ చాలా వరకు చాలా కమిటీలు, జంబో కమిటీ అని చెప్పేసి చాలా మంది ఇందులో పాల్గొన్నారు. కమిటీలు వేసిండ్రు కదా, పదిహేడు మంది ఒక దాంట్లో, ఇరవై మంది ఒక దాంట్లో, ఆరు మంది ఒక దాంట్లో అని చెప్పేసి మొన్న కమిటీలు వేసుకున్నారు కదా. ఆ కమిటీలలో పేర్లు కూడా విడుదల చేసుకున్నారు కదా. వందల సంఖ్యలో మంది అయితే పాల్గొన్నారు. ఈ కమిటీ కమిటీలలో ఉన్నోళ్ళు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, అందులో మీనాక్షి నటరాజన్ కూడా ఉన్నారు, ఉంటారు. పిసిసి అధ్యక్షుడు మీనాక్షి నటరాజన్ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఉన్న నేపథ్యంలో revanth reddy కొన్ని వ్యాఖ్యలు చేసిండు. మళ్ళా పదేళ్ళు అధికారంలో నేనే ఉంటా, టీడీపీ ఆ పదేళ్ళ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పదేళ్ళ అధికారంలో ఉన్నది, బీఆర్ఎస్ పదేళ్ళ అధికారంలో ఉన్నది. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ మంత్ వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ మళ్ళా పదేళ్ళ అధికారంలో ఉంటది, ఈ పదేళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్పేసి కొన్ని మాటలు మాట్లాడిర్రు. ఈ పదేళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అన్న దానికి వెనుక పెద్ద కారణమే ఉన్నది. మనం చిన్నగా కాదు, ఓన్లీ కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉంచుతా అంటలేడు ఆయన, పెద్ద కారణమే దీని వెనుక. స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డిని మారుస్తారు, ముఖ్యమంత్రి పదవి వేరేటోళ్ళకి ఇస్తారు అని చెప్పేసి అధిష్టానం ఇప్పటికే నిర్ణయం తీసుకొని పెట్టుకున్నది అని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఎరికైంది. ఈ ఎరికైన నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ మీనాక్షి నటరాజన్కు తెలియకుండా ఏ వ్యవహారాలు జరుగుతలేవు, ఏ పార్టీ కార్యక్రమాలు జరుగుతలేవు. కాబట్టి ఇక్కడ revanth reddy ఈ మాటలు మాట్లాడితే ఆ మాటలను కొంటపోయి రేవ rahul gandhi కి వినిపించాలి, ఢిల్లీ అధిష్టానానికి వినిపించాలి అని చెప్పేసి revanth reddy నిన్న తెలివిగా మాట్లాడిండు. ఆ తెలివిగానే ఈ స్థానిక సంస్థల ఎన్నికల బాధ్యతల నుంచి తప్పించుకున్నాడు, తప్పుకున్నాడు. మొత్తం మీద నిన్న revanth reddy గారు మాట్లాడిన మాటలు ఏంది, ఏం కథ అనేది మనం ఒకసారి చూసినట్లయితే,
ఇవాళ రాబోయే స్థానిక సంస్థలలో నాయకుల ఎన్నికలు అయిపోయినాయి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ఇప్పుడు కార్యకర్తల ఎన్నికలు రాబోతున్నాయి. కార్యకర్తల ఎన్నికల్లో ఎవరైతే కష్టపడతారో, కార్యకర్తలను కష్టపడి ఎవరైతే గెలిపించుకుంటారో వాళ్ళు తిరిగి నాయకులుగా రాష్ట్ర స్థాయికి ఎదుగుతారు. అందుకే ఈరోజు పార్టీ నిర్మాణంలో భాగస్వాములు కావాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలను గెలిపించుకోవాలి. అప్పుడే పార్టీ బలోపేతం అవుతుంది. పార్టీ బలోపేతం అయితే రెండవసారి కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది. రెండవసారి అధికారంలోకి రావడం మీ చేతుల్లోనే ఉంది. ఇవాళ ఈ వేదిక మీద నుంచి నా ఒక్క మాట చెప్పదలుచుకున్న మిత్రులందరికీ, తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు రెండు సార్లు తెలుగుదేశం పార్టీ ఆనాడు అధికారంలో ఉన్నది. తొంభై రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు అధికారంలో ఉన్నది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు టీఆర్ఎస్ రెండు సార్లు అధికారంలో ఉన్నది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై మూడు వరకు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అధికారంలో ఉంటుంది. ఈ రోజు ఎవరెవరైతే పార్టీ కోసం పనిచేస్తారో ఈ పది సంవత్సరాలలో మిమ్మల్ని కాపాడుకున్న బాధ్యత పార్టీ తీసుకుంటుంది, మీనాక్షి నటరాజన్ గారు తీసుకుంటారు. ఈరోజు పార్టీ మేడిగడ్డ అన్నారం సుందిల్ల కూలిపోయిన మాట వాస్తవం.
రైట్, revanth reddy ఏమంటాడు, పార్టీ పదేళ్ళ అధికారంలో ఉంటుంది. సరే, పార్టీ పదేళ్ళ అధికారంలో ఉండాలంటే నువ్వు ఏం చేయాలి? ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి, ప్రజలల్లో మంచిగా మమేకమై తిరగాలి, ప్రజారంజకమైన పాలన అందియాలి. ఈ ప్రజారకమ రంజకమైన పాలన అందియకపోతివి, ఆరు గ్యారంటీలను అటికెక్కిస్తేవి, రేషన్ కార్డుల ముచ్చట్ను బొందనే పెడితేవి, ఆ అన్ని ముచ్చట్ల సునీల్ కనుగోలు సర్వేనే చెప్తాంది కదా. ఎందుకు ఇంత వ్యతిరేకత ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కంటే? ఇచ్చిన గ్యారంటీలు అటికెక్కించడమే, ప్రజారంజకమైన పాలన అందియకపోవడమే. సునీల్ కనుగోలు సర్వే ఇదే చెప్తా ఉన్నది కదా. rythu harosaను ఎన్నికల భరోసా వేసిండ్రు. ఎన్నికల భరోసా టైంలో rythu harosaను వేసినప్పటికి కూడా రైతులు ఆనందం వ్యక్తం చేయాలి, ఆనందంగా లేరు. రైట్, ఇంకొక ముచ్చట చెప్పాలంటే కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అన్నారు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు అన్నారు. ఇలా ఎమ్మెల్సీ కవిత, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత జాగృతి అధ్యక్షురాలు పోస్ట్ కార్డు కార్యక్రమాన్ని ముంగటేసుకున్నారు. పోస్ట్ కార్డు కార్యక్రమంతోని సోనియా గాంధీకి పోస్టులు పంపిస్తా ఉన్నారు. ఎందుకు పంపిస్తా ఉన్నారంటే ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు నెలకు ఈ ఒకటో తారీఖు గవర్నమెంట్ జీతాలు పడ్డట్టు అత్తుంటే అత్తలకు, కోడలుంటే కోడలకు, ఇద్దరు అత్తగోడళ్లకు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఐదు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల పడతాయని చెప్పిండు. ప్రతి నెల పడతాయని అంటే ఇలా వచ్చి పద్దెనిమిది నెలల పొద్దయింది, ఇరవై ఐదు వందల రూపాయల ఊసే లేదు. అందుకని పోస్ట్ కార్డు కార్యక్రమము ముంగటేసుకున్నారు. సోనియా గాంధీకి పోస్ట్ కార్డులలో మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి పోస్ట్ కార్డు కార్యక్రమాలను వేసుకున్నారు. సరే, అది జర అటు పక్కకు పెడితే ఇటు అన్ని విషయాలల్లా అన్ని విషయాలల్లా ప్రజలను మోసం చేసింది revanth reddy సర్కార్. ఎంతో కొద్దో గొప్ప మంచి చేసుకుంటూ పోయిర్రు కాబట్టి ఇప్పుడు పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వాన్నే తీసుకుందాం. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత బుడిబుడి అడుగులేస్తున్న, ఇప్పుడిప్పుడే బుడిబుడి అడుగులేస్తున్న తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టిండ్రు. ఎన్నో కార్యక్రమాలు అంటే ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు. ఇలా ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇయ్యలేదని చెప్పుకుంటా లక్షా డెబ్బై వేల ఉద్యోగాలు ఇస్తే నిన్న అదే సభ, ఇదే సభ, ఇదే వేదికగా రైతుల గురించి పెట్టుకున్న ప్రోగ్రాంలో కూడా revanth reddy నిరుద్యోగులు ప్రభుత్వ ఉద్యోగాలు వద్దు అని చెప్పేసి నోటిఫికేషన్లు వద్దు ఇప్పుడే అని మొత్తుకుంటున్నారు. సంవత్సరంలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాము, అందుకే నిరుద్యోగులు ఇప్పుడే ఉద్యోగాలు వద్దు అని చెప్పేసి మొత్తుకుంటున్నారు అని చెప్పేసి ఎప్పట్లాగానే అదే పాట పాడిండు. ఒకవైపు నిరుద్యోగులు మహాగర్జన పేరుతోని ధర్నాలు, రాస్తారోకాలు, ఈ సర్కారు మీద తిరుగుబాట్లు లేవనెత్తే అది ఆయనకు ఆ విధంగా అర్థమైందట. ఎట్లా నవ్వాలనో అర్థమైతలేదట revanth reddy గారి మాటలు చూసిన తర్వాత. ఎట్లా నవ్వాలనో అర్థమైతలేదట.
నిన్న కూడా దాదాపు ఇది నాలుగోసారి కావచ్చు revanth reddy గారు ఇట్లా మాట్లాడు, నాలుగోసారి ప్రభుత్వ ఉద్యోగాలు వద్దు అని చెప్పేసి నోటిఫికేషన్లు ఇప్పుడే విడుదల చేయొద్దు అని చెప్పేసి ధర్నాలకు దిగుతా అన్నారు నిరుద్యోగులు అని చెప్పేసి. ఇలా ఆయన ఇది ఇక ఈ ముచ్చట ఇటు ఈ జర వెనకసిరి ప్లే చేసుకుందాం కానీ ఇక అయిపోయింది, నా పని అయిపోయింది, నా కథ ఓడిచింది, స్థానిక సంస్థల ఎన్నికలలో నేను బాధ్యత తీసుకుంటే మొదటికే మోసం వస్తుంది, ఈ మోసం వచ్చిన నేపథ్యంలో నన్ను ఆయనత తీసేసిన దిక్కులేదు అని చెప్పేసి ముందుగానే ప్లాన్ ప్రకారం revanth reddy గారు
మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా మీడియా మిత్రుల ద్వారా గోదావరి పంపించి.
మహానుభావుడు రాజీవ్ గాంధీ గారు ఆనాడు ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని ఇరవై ఒకటో శతాబ్దంలోకి తీసుకొని వెళ్ళాలని అనేక టెక్నాలజీ మిషన్స్ ఈ దేశంలో ప్రవేశపెట్టి ఈ దేశం కోసం అద్భుతమైనటువంటి కలలు కన్న మహానుభావుడు, ఈ దేశం కోసం ప్రాణాల్ని త్యాగం చేసినటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారి పాదాల సాక్షిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులు అందరూ కూడా ఈరోజు తొమ్మిది వేల కోట్లు వేస్తున్నామని చెప్పి.
ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఉండాల్సిన ప్లేస్ ఇది, తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన ప్లేస్ వల్ల తెలంగాణ తల్లి విగ్రహం కోసం కేటాయించిన ప్లేస్ ఇది. రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుకున్నారు. రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుకుని అదే విగ్రహం వేదికగా ఇలా రైతులకు rythu harosa పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇక rythu harosa తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయిపోయినాయి అని చెప్పేసి సంబరాలు పెట్టుకున్నారు. ఈ సంబరాలు పెట్టుకున్న నేపథ్యంలో రైతు వేదికలు ఏవైతే ఉంటాయో రైతుల వేదికల కాడికి రైతులను రప్పియాలని చెప్పేసి ఏఈఓల మీద బరువు బాధ్యతలు పెట్టిండ్రు. ఇప్పుడు మొత్తం మీద ఈ rythu harosa వేసినప్పటికి కూడా ఆనందంతో లేరు రైతులు. ఎవరన్నా నిన్నెవరో కామెంట్ పెట్టిండ్రు, ఎనిమిది గుంటలు ఉన్నది మేడం, ఎనిమిది గుంటలకు rythu harosa పైసా లేదు అని చెప్పి పడలేదు అని చెప్పేసి ఎనిమిది గుంటలకు కూడా rythu harosa పైసలు వేయలేదట. ఇక మరి ఎకరాలు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎంతమందికి వేసిర్రు ఏం కథ, లెక్కలు నిజం నిలకడ మీద బయటపడుతుంది అన్నట్టు నిజము దాగదు, నిజం బయటకు వచ్చినాడు మీరు తలదించుకొని మళ్ళా నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే నిన్న ఆడ rythu harosa ప్రోగ్రామ్ అని పెట్టుకున్నాడు. పెట్టుకున్న కాడ రైతులకి ఇన్ని మాటలు ఎగ్గొట్టినము, రైతులకి ఇంత దోకా చేసినాము అని చెప్పేసి, రైతులకు rythu harosa ఎగ్గొట్టిన మాట వాస్తవం అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు లాంటి నాయకులు ఒప్పుకున్నారు. మనం చూసినాం గతంలో రైతులకు rythu harosa పైసలు ఒప్పు ఎగ్గొట్టిన మాట వాస్తవము రాజగోపాల్ రెడ్డి చెప్పిండు. ఒకటోసారి వేసిండ్రు, రెండు సార్లు ఎగ్గొట్టిండ్రు అని చెప్పేసి. ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యేనే చెప్పిండు rythu harosa పైసలు రెండు సార్లు ఎగ్గొట్టినామని చెప్పేసి. ఇప్పుడు మూడోసారి ఎగ్గొట్టిర్రు, మూడు విడతల rythu harosa పైసలు ఎగ్గొట్టుకొని ఇలా సంబరాలు ఏ ముఖంతో పెట్టుకున్నారు అని చెప్పేసి రైతులందరూ నిలదీసిండ్రు. ఈ నిలదీసిన నేపథ్యంలో సరే సంబరాలు పెట్టుకున్నారు కదా, మరి సంబరాలు పెట్టుకున్నారు, రైతులను మంచిగా చూసుకుంటా, రైతులకు మంచి చెయ్యాలి, రైతులకు అన్యాయం కావద్దు, రైతులను కడుపులో సరే నువ్వు చూసుకోవు ఎట్లా, నువ్వు చూసుకో చూసుకోకపోయినప్పటికి కూడా రెండు నాలుగు ముచ్చట్లు చెప్పాలి కదా రైతులకు. నువ్వు చెప్పలే, రైతులకు చెప్పలే. rythu harosa పైసలు వేసినా రైతులు మంచిగా ఈ పంట పెట్టుబడి సాయం కోసం వినియోగించుకోండి, ఈ తాప నుంచి రెగ్యులర్గా వేస్తా తప్పకుండా, మూడు సార్లు తప్పించినందుకు నాకు తప్పయింది అని చెప్తే రైతుల కడుపు నిండేది. ఇవాళ రైతులు మిమ్మల్ని గుండెలలో పెట్టుకునేటోళ్ళు, అయ్యే తప్పు ఒప్పుకున్నాడు కదా పరిస్థితి అదట అందుకే వెయ్యలేదట అని చెప్పేసి రైతులు ఒప్పుకునేటోళ్ళు. కానీ ఇలా మీరు చేసింది ఏంది? మళ్ళా గవే దా కొరముచ్చట్లు నిన్న మాట్లాడి, మళ్ళా గదే కేసీఆర్ మొన్న ఢిల్లీలో చిట్చాట్ చేసుకుంటా బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది తెలంగాణలో. మరి అయిపోయిన పార్టీ గురించి ఎందుకు సారు ఊకే ఆ పార్టీ ముచ్చటలేంది, ఆ కేసీఆర్ పేరు తెలవంది, హరీష్ రావు పేరు తెలవంది, కేటీఆర్ పేరు తెలవంది, బీఆర్ఎస్ నాయకుల పేరు తెలవంది అంటే నేను ఇక్కడ ముచ్చట చెప్తున్నా. మరి అయిపోయిన పార్టీ నాయకుల గురించి ఎవరైనా మాట్లాడుకుంటారా అనుల్లా? మరి ఆ పార్టీ నాయకుల పేరు లేనిది revanth reddy ముచ్చట మాట్లాడాడు కదా, ఎందుకు మాట్లాడతాడు మరి? ఊకే వాళ్ళ పేరే తిత్తాడు, వాళ్ళ పేరు లేనిది, బీఆర్ఎస్ పార్టీ పేరు లేనిది ఆయన స్పీచ్ ముంగడికి సాగదల్లా. మీరు ఏ స్పీచ్ అన్నా చూడుండ్రి, మీరు ఏ స్పీచ్ అన్నా చూడుండ్రి, వాళ్ళ ముచ్చట లేనిది. ఇగో
ఇవాళ గోదావరి బంకంచెర్ల revanth reddy వచ్చి మొదలుపెట్టి
అది బంకం చెర్ల, బెల్లం చెర్ల, చక్కెర చెర్ల కాదు సారు, బంకం చెర్ల, బంక చెర్ల, బంక చెర్ల అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటాడు, బంకం చెర్ల అని ఈయన అంటాడు, ధర్మపురి అరవింద్ ఏమో డైరెక్ట్ దాన్ని జనక చెర్ల వేసి పడేసిండు. అంటే వీళ్ళు తెలియక మాట్లాడుతురా, తెలిసి మాట్లాడుతారా, లేకపోతే ఇట్లా మాట్లాడితేనే వైరల్ అవుతాం మేమని చెప్పేసి మాట్లాడతారా? ఇక గీ వీళ్ళట బనకచర్ల ప్రాజెక్టు, బనకచర్ల ప్రాజెక్టు మీద అన్యాయం చేస్తాడు చంద్రబాబు నాయుడు అంటే బనకచర్ల ప్రాజెక్టు మీద ఏం అవసరం చెప్పుండ్రి? చంద్రబాబు నాయుడుతో చర్చలేం అవసరం చెప్పుండ్రి? బనకచర్ల ప్రాజెక్టు గురించి చంద్రబాబు నాయుడుతో చర్చలేం అవసరం ఇయ్యాల? చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుతో చర్చలు పెడతాం, చంద్రబాబు నాయుడుతో చర్చలకు ముందడుగు పెడతాం పోతామంటే చంద్రబాబు నాయుడుతో ఇలా చర్చలు ఏం అవసరం? ఓ నీళ్ళని దొబ్బకపోతారా అయ్యా అంటే ఇక్కడ చర్చలు పెడతాం, ఇక్కడ సమావేశాలు పెడతాం, ఇదా మీరు మాట్లాడేది? ఇవాళ ఏం మాట్లాడతాడు? బంకం చెర్లనట. ధర్మపురి అరవింద్ ఏమో జనకచెర్ల అంటాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమో బంక బంకచెర్ల అంటాడు, ఈయననేమో బంకం చెర్ల అంటాడు. ఒకసారి ఈనుండ్రి మీరు.
గోదావరి బంకంచెర్ల, గోదావరి నది జలాల మీద ఇవాళ గోదావరి బంకంచెర్లలో గోదావరి జలాలను హంద్రి నీవాకు బంకంచెర్ల ద్వారా తరలించ. గోదావరి బంకంచెర్ల ప్రాజెక్టు మీద నువ్వు చర్చకు రా. గోదావరి బంకంచెర్ల మీద పూర్తి స్థాయిలో చర్చ చేద్దాం.
ఎవరిని చర్చకు రమ్మంటుండ్రు? మాజీ మంత్రి హరీష్ రావు ఆల్రెడీ సవాల్ ఇసిరిండ్రు. బంకం బంక్ బన ఈయన ఈయనదే పోతుంది నా చూడు, బనకచర్ల ప్రాజెక్టు మీద నేను చర్చలకు సిద్ధం, నేను చర్చలకు సిద్ధం అని చెప్పేసి హరీష్ రావు సవాల్ ఇసిరిండ్రు. మరి ఆ సవాల్ను స్వీకరించాలి కదా. ఆ సవాల్ను స్వీకరించకపోగా ఇవాళ మళ్ళా కేసీఆర్ అత్తనే మాట్లాడతా, కేసీఆర్ అత్తనే దాని మీద చర్చలకు దిగుతా, కేసీఆర్ అత్తనే నేను బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకుంటా, గిదా మాట్లాడేది revanth reddy గారు ఇవాళ.
ఏం మాట్లాడుతున్నారు అసలు? తెలంగాణ నీళ్ళ సోయి ఉన్నదా? తెలంగాణ ఉద్యమం సోయి ఉన్నదా? తెలంగాణ రాష్ట్రం సోయి ఉన్నదా? వీళ్లకు తెలంగాణ ప్రజలంటే సోయి ఉన్నదా? ఏమన్నంటే చంద్రబాబుతోని అంటగాగుడు, చంద్రబాబుతోని మళ్ళా పొత్తు కుదుర్చుకునుడు, దోస్తు మేరా దోస్తు తూహి మేరా జాన్ అన్నట్లు చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుడు, ఇదా మీరు చేసేది తెలంగాణ రాష్ట్రానికి? ఇలా భిక్ష పెట్టిండ్రు కదా తెలంగాణ ప్రజలు, ఇలా నీకు ముఖ్యమంత్రి పదవిని భిక్ష పెట్టిండ్రు కదా, ఎందుకు మరి ఈ ప్రజలంటే ఇయర పాయిరం లేకుండా పోయింది నీకని చెప్పేసి యావత్తు తెలంగాణ సమాజం ప్రశ్నిస్తా ఉన్నది. గాడపోయి కూడా రైతులకు నాలుగు మంచి ముచ్చట్లు చెప్తాడంటే గాడ కూడా గవే ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమన్నా మంచి చేస్తే నువ్వు పదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు అధికారంలో ఉంటావు revanth reddy గారు. ఇలా నువ్వు మంచి చేయలేదు కాబట్టి తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మే ప్రసక్తి లేదు, నమ్మే సిచ్యువేషన్ లేదు. స్థానిక సంస్థల ఏదైతే అసెంబ్లీ ఎన్నికలలో నువ్వు అధికారంలోకి రాబోతున్నావు అని చెప్పిన సునీల్ కనుగోలు సర్వేనే ఇలా స్థానిక సంస్థల ఎన్నికలలో నువ్వు బొక్కబర్ల పడతావు బిడ్డ revanth reddy, జనాలు నిన్ను తరిమిచ్చి తరిమిచ్చి కొడతారు, కర్రు కాల్చి వాత పెడతారు అని చెప్పేసి సునీల్ కనుగోలు సర్వే చెప్పింది కదా. ఇలా అందుకని ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికలలో ఒకవేళ కాదు ఘోరమైన పరాజయం ఎదురుగాపోతా ఉన్నది revanth reddy సర్కారుకు. ఒకవైపు ఉద్యమకారులు, ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగులు, ఒకవైపు నిరుద్యోగులు, ఇంకోవైపు ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఇంకో దిక్కు తెలంగాణ రైతాంగం మొత్తము తిరుగుబాటు లేవనెత్తున్న క్రమంలో నిన్న మంత్రి పదవి కావాలని చెప్పేసి గాంధీ భవన్లో గొర్రెలను దోలి నిరసన వ్యక్తం చేసిండ్రు గొల్ల కుర్మ సోదరులు, యాదవ సోదరులు. ముస్లిం మైనార్టీ నుంచి అటు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, వాళ్ళకు కూడా ఒక మంత్రి పదవి ఇయ్యలేదని చెప్పేసి, సామాజిక న్యాయం అమలు కాలేదు అని చెప్పేసి. నువ్వు సామాజిక న్యాయం అమలు చేయాలనుకుంటే ఇచ్చిన వాట్లల్లో ఇచ్చిన వాట్లల్లో రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎవరైతే ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళకు తీసేసి బీసీ లేకపోతే ఎస్సీ లేకపోతే మైనార్టీ నుంచి ఇచ్చేయి నువ్వు అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇదంతా వ్యతిరేకత నేపథ్యంలో నన్ను ఎట్లా స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మారుస్తారు అనుకున్న revanth reddy ఈ స్థానిక సంస్థల ఎన్నికల బాధ్యత మొత్తం మంత్రులకు అప్పచెప్పిండ్రు, ఇన్ఛార్జ్ మంత్రులకు అప్పచెప్పిండ్రు. ఆయన తప్పించుకున్నారు, ఇక తప్పుకున్నారు, అయిపోయింది. ఎందుకు తప్పుకున్నారంటే నన్ను మారుస్తారనే ఒక భయం రేవంత్ రెడ్డిలో పడ్డది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో బొక్కబోర్ల పడ్డ తర్వాత కూడా నేనేం బాధ్యతలు తీసుకోలే, మంత్రులు తీసుకున్నారు, నా తప్పదం ఏమి లేదని చెప్పేసి హ్యాండ్సప్ చేతులు లావట్టే ప్రయత్నము ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దని ధర్నాలు చేస్తున్నారు ఏడాదిలోనే. నిజంగా ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దని ధర్నా చేస్తున్నారా నిరుద్యోగులు? మరి ఇందిరా పార్కు దగ్గర మొన్న ఈ నిరుద్యోగ మహాగర్జన పేరుతోటి ధర్నా పెట్టుకున్నారు కదా, ఆ ధర్నాకి ఎందుకు సమాధానం చెప్పలేకపోయినావు? ఆ ధర్నా దగ్గర పోయి ఎందుకు మాట్లాడలేకపోయినావు? అవు బాబులు, మీరు నిరుద్యోగులందరూ ఇలా నోటిఫికేషన్లు వద్దని మీరు ధర్నాలు చేస్తున్నారు కదా, ఇక మేము నోటిఫికేషన్లు వేయము, ఉద్యోగాలకు గ్యాప్ ఇస్తామని చెప్పేసి పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన అరవై వేల ఉద్యోగాలను వీళ్ళ ఖాతాలో వేసుకొని ఇలా రాజ్యమేలుతా ఉన్నాడు revanth reddy. నిరుద్యోగులకు తెలియదా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు, ఎన్ని నోటిఫికేషన్లు వేసినావు అనేది తెలుసు కదా. మొత్తం మీద తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు మన ముఖ్యమంత్రి revanth reddy.